హాయ్ Kalpana.
ఏమండి, ఈ బాబులో ముద్దొస్తున్నాడు కదండి.
అవును, ఇందాక నేను బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కదాని ఉన్నావు, ఇంతలోకి బాబు ఎక్కడి నుంచి వచ్చాడు?
పోండి, వీడు పక్కింటి వాళ్ళ బాబు. ఏమండి, మనం ఒకసారి పక్కింటికి వెళ్దామండి.
ఎందుకండి?
ఈ బాబు నాకు చాలా నచ్చాడు, ఇస్తారేమో అడుగుదాం.
బాబు కావాలంటే వెళ్లాల్సింది పక్కింటికి కాదు, పడకింటికి.
మరి
ఇదిగో అమ్మాయి, చీకటి పడుతుంది, బాబుని ఇంటికి తీసుకెళ్ళు.
బాబుని రోజు తీసుకొస్తావు కదా? అలాగే.
లోపలికి వెళదాం పద.
అన్నిటి వాళ్ళ మీకు ఒక సర్ప్రైజ్, చాలా థ్రిల్లింగ్ విషయం.
ఏమిటి? ఏమిటో చెప్పు.
లోపలికి వెళ్ళి చూడండి తెలుస్తుంది.
ఓకే. Kalpana, Kalpana, ఈ ఫోటో ఎక్కడికి ఎలా వచ్చింది?
థ్రిల్లింగ్ గా ఉందా? మీరు మర్చిపోయారని మీ ఫ్రెండ్ అంజిబాబు గారు తెచ్చారు.
ఒరే అంజీ, నీ కక్ష ఎలా తీర్చుకున్నావు అన్నమాట.
కక్ష ఏంటి?
అదే ఏం లేదు,
రోజు నిద్రలేస్తూనే ఈ ఫోటోకి దండం పెట్టుకుంటే మీరు మంచం దిగేవారు కదట. ఇంత ప్రియమైన ఫోటోని మీరు ఎలా మర్చిపోయారండి?
కావాలనే వదిలేసి వచ్చాను.
కావాలని వదిలేసి వచ్చారా? అందుకే మూడు రాత్రులు ఏ ముచ్చటా లేకుండా తెల్లారిపోయి.
ఆ ఇంగితనే ఉంటే నాతో వైరానికి ఎందుకు దిగుతాడు? ఇదిగో మధ్యలో నువ్వు మాట్లాడుకో.
ఇక్కడ మన నిద్ర ఉన్నా, మరి మధ్యలో మాట్లాడుతుంది ఎవరు?
అవును, ఎవరు లేరు, ఎవరు లేరు. Kalpana, ఈ ఫోటో తీసుకెళ్లి అంజిగాడికి ఇచ్చేసాను.
చూడండి, నాకు సెంటిమెంట్స్ ఎక్కువ, అది తీయడం నాకు ఇష్టం లేదు.
అయితే నేను బెడ్రూమ్లో రాను.
చూడండి, నాకు సెంటిమెంట్స్ ఎక్కువ అని చెప్పాను.
అయితే అది అక్కడ ఉండాల్సిందేనా?
ఉండవలసిందే, అంతే అంతే.
అంతేనా? అంతేనా? సరే, నేను ఈ రాత్రికి బయట సోఫాలో పడుకుంటాను.
పడుకోండి, నాకే నష్టం.
ఇదెంత వరకు నేను చూస్తాను.
manmadha leela kamaraju gola, ఎవరి కంట కనబడది వాడి, అందరి నోట నానేది వీడి గోల. ఎవరి కంట కనబడది వాడి, అందరి నోట నానేది వీడి గోల.
Kalpana, Kalpana, నేను లోపల రాకపోతే నువ్వు బయటకు రావచ్చుగా.
ఏ, మీకంత పదమైతే నాకే రాలేండి, మీరే లోపలికి రండి.
నేను నీ భర్తని, నా మాట నువ్వు వినవా?
నేను మీ భార్యని, నా మాట వినరా?
అదిగో
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ.
కారు చెడిపోయిందా సార్?
లేదు,
మరి అయితే ఎందుకు తోస్తున్నారు?
బాధలకి తట్టుకోలేక తోస్తున్నాను.
బాధల్ని తట్టుకోలేకపోతే బారుకెళ్తారని విన్నాను కానీ ఇలా కారు తోస్తారా సార్?
బాధలకి రియాక్షన్స్ రకరకాలుగా ఉంటాయి నాయన. కొంతమంది ఆడవాళ్లు చెట్ల ఆకులు పీకుతారు, కొంతమంది మగవాళ్ళు చీరలు కట్టుకుంటారు. నేను ఆ రెండు చేయలేక కారు తోస్తున్నాను.
ఇంతకీ మీకు వచ్చిన బాధ ఏమిటి సార్?
నాకు కూతురుని తెలుసు కదా.
తెలియదే.
అదెవరో దిక్కుమాలిన వెధవని ప్రేమించిందట.
ఓహో, అలాగా.
వాడి కోసం పిచ్చిదైపోయింది. అబ్బీ అబ్బీ అని పలవరిస్తోంది.
సార్ ఏముంటుంది సార్?
అబ్బీ అబ్బీ అని.
సార్ మీరు ఇలా వచ్చి ఇది పట్టుకోండి సార్.
దేనికి?
కారు నేను తోస్తాను.
నీకేం బాధొచ్చింది నాయనా?
ఆ అబ్బాయి నేనే సార్.
పాటు చెప్తావా మామూలు చెప్తావా? అయ్యా అదిగో అదిగో నీ కోపం వచ్చింది. పని మానేస్తావా? పని మానేస్తావా? నేనేం మానేస్తానండి, నాకు నీ మీద కోపం ఏంటండి? లోనకెళ్ళి బిందె ఎత్తుకుని గంట గంట తాగేస్తానండి. నన్ను చెప్పించమంటావా మంచినీళ్ళు?
ఏమండి ఏమండోయ్,
పొద్దున్నే నీ మొహం చూపించారా? పోతలకి.
నా మొహం చూడడం ఇష్టం లేకపోతే పెద్ద అద్దం ఎదురుగా పెట్టుకుని మీ మొహమే చూసుకోండి.
నిన్ను తిడితే Kalpana ఎందుకు బాధపడ్డావు?
నేను నీకు తప్ప మరెవరికీ కనిపించను కదా, తననే అనుకుంది మానవా.
Kalpana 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 Kalpana, అరే ఏడుస్తున్నావా?
ఏడవక మీరన్న మాటలకి సంతోషించాలా?
పిచ్చి Kalpana, నేను అన్నది నిన్ను కాదు.
కాదన్నంత మాత్రాన నమ్మేయడానికి నేనే వంట పిచ్చిదాన్ని కాను.
Kalpana, నీ మీదొట్టు, నేను అన్నది నిన్ను కాదు. కాస్త కులుకు పట్టేసరికి మా బామ్మ కల్లోకి వచ్చింది. ఓరి వెధవన్నారా వెధవా, భార్య మాట వినడం మన వంశాచారం అని చెవి పట్టుకుని మెలేసింది. ఆవిడ నా కళ్ళ ఉండగానే నాకు మెలకు వచ్చేసింది. ఎదురుగా నువ్వు ఉండేసరికి ఆవిడనుకు నేను తిట్టేశాను. సారీ Kalpana, సారీ అన్నానుగా.
అవునండి, బామ్మ బామ్మ అంటారు, ఆవిడ మన పెళ్లి కూడా రాలేదు. ఎక్కడుంటారు?
ఆవిడ ఎప్పుడు ఎక్కడుంటుందో ఆవిడకే తెలియదు. పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటుంది. ఏ క్షణానైనా ఇక్కడికి రావచ్చు. అసలు ఇప్పుడే ఇక్కడికి వచ్చినా మన ఆశ్చర్యపోనవసరం లేదు.
బామ్మ నువ్వా? ఇదేనా రావడం? Kalpana, బామ్మ వచ్చింది. దా బామ్మ దా. Kalpana, ఈవిడే.
ఈ పిల్లేనా నీ భార్య?
అవును
రుక్మిణి మాతలా ఉందిరా. ఏమిటి అలా చూస్తున్నావు? పద్నాలుగు మంది పిల్లల్ని కన్న పిల్లల కోడి పిన్నవీరభద్రమ్మని నేను, వీడి బామ్మని.
బామ్మ, ఊళ్ళు తిరిగి భలే స్ట్రాంగ్ అయిపోయావే.
అబ్బా, వెయ్యేళ్ళు పిల్లా పాపలతో చల్లగా వర్ధి.
మీరు కూర్చోండి, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు తెస్తాను.
కులాసగా ఉన్నావట్రా మానవా?
ఆ ఏమన్నావే?
కులాసగా ఉన్నావా మనవడా అన్నాను.
మనవడా అన్నావా? నాకు మానవ అన్నట్టు వినిపించింది ఏమిటి?
ఏ, నిన్న అలా పిలిచేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అదే అలాంటిదేం లేదు, నేనే పొరపాటు పడ్డాను. దా కూర్చో దా. అవును, నా పెళ్లికి రాలేదేమే బామ్మ?
రావాలనే అనుకున్నానురా. శ్రీకృష్ణ పరమాత్ముడు కల్లో కనపడి నోరు ముయ్యరా.
మధురకి రావే గోపిక అని పిలిచాడా?
బామ్మగారు కాళ్ళు కడుక్కోండి.
ఏ అమ్మడు, ఇంతకీ మూడు నిద్రలు అయ్యాయా?
ఆ అయ్యాయి, పుట్టుత్త నిద్రలు.
అయ్యాయంటే అవో మరి, దేవుడా మజాక.
దేవుడేమిటే?
సంతాన లక్ష్మి వ్రతం చేశారా?
సంతాన లక్ష్మి వ్రతమా?
ఎరా చంటాడా, అమ్మాయితో చెప్పలేదా?
అది మర్చిపోయాను బామ్మ.
మర్చిపోవటం ఏమిట్రా? ఎంత అపచారం, ఎంత అపచారం! మూడు నిద్రలు జరగటానికి ముందు సంతాన లక్ష్మి వ్రతం చేయటం మన వంశాచారం అని తెలిసి కూడా.
అందుకే ఉండండి, ప్రతి రాత్రి ఏదో ఒక ఆటంకం వస్తుంది.
నువ్వేం దిగులు పడకమ్మా, నే చేయిస్తాగా.
ఆ వ్రతం చేయిస్తే ఏ ఆటంకాలు ఉండవా?
పద్నాలుగు మందిని కన్నాను, ఏ ఆటంకాలు లేకుండా.
అయితే ఆ వ్రతం వెంటనే చేసి బామ్మ.
చేయిస్తానురా. ఇవాళ నాకు ప్రయాణ బడలిగ్గా ఉంది, రేపు చేయిస్తాను.
అలాగే, ఈ రాత్రికి మేమిద్దరం.
చెరొగ్గదిలోనూ పడుకోవాలి.
బామ్మ
పిచ్చి సన్నాసి, ఎందుకురా అలా దిగులు పడతావు? ఇదిగో చూడు, నెల తిరగకుండా ఆ అమ్మాయిని నెల తప్పించే పూచి నాది.
నువ్వే నన్ను తప్పిస్తే నేనెందుకే ఇంకా?
నోరు మూయరా.